మూడు సార్లు పబ్లిక్ నోటీస్ ఇచ్చింది దాని ప్రకారమే ప్రభుత్వం కూడా పోతా ఉంది అయితే ఇక్కడ మొత్తంగా చూస్తే అధ్యక్ష మే ఇరవై మూడు నుంచి మే ఇరవై మూడు మే నెల ఇరవై మూడో సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటికీ ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసము అప్లై చేసుకున్న ఎఫ్ఎంజీస్ సంఖ్య ఆరు వందల యాభై మూడు అని అధ్యక్ష దాంట్లో మూడు వందల పద్దెనిమిది మందికి ఇవ్వడం జరిగింది మూడు వందల ముప్పై ఐదు మందికి ఇంకా ఇవ్వాల్సి ఉంది అధ్యక్ష దీంట్లో ఈ మూడు వందల ముప్పై ఐదులో ఎలిజిబుల్ ఉండి ఎంబసీ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్న అప్లికేషన్లు వంద ఉన్నాయి అధ్యక్ష ఎలిజిబుల్ అయింది ఇంకా ఇంటర్న్షిప్ చేస్తున్న వారి సంఖ్య నలభై ఉంది అధ్యక్ష రెండు వందల ఇరవై రెండు మంది ఇంటర్న్షిప్ చేస్తూ గాని లేదా డిస్కంటిన్యూడ్ డెబ్బై ఒక మంది డిస్కంటిన్యూడ్ చేశారు లేదా ఎంబసీ నుంచి క్లియరెన్స్ కోసం రెండు వందల ఇరవై మూడు మంది వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష దీంట్లో ప్రతిరోజు ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు వస్తున్నాయి అధ్యక్ష అప్లికేషన్ పూర్తిగా పదిహేడు నెలలుగా ఇవ్వలే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఇవ్వలేదు పదిహేడు నెలల నుంచి అంటున్నది అవాస్తం అధ్యక్ష దాంట్లో దూరం ఎందుకంటే నిన్న కూడా ఏడు అప్లికేషన్ క్లియర్ చేసి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇది ఇతర రాష్ట్రాలు కూడా ఎక్కడా లేదు నిబంధన అనేది కూడా వాస్తవం కాదు అధ్యక్ష ఎందుకంటే ప్రతి రాష్ట్రాలకి హైకోర్టులో ఈ విషయం ఉంది హైకోర్టు గౌరవ సభ్యులు చంద్రశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా ఇవ్వమని హైకోర్టు ఆదేశించింది తర్వాత ప్రభుత్వం రిట్ పిటిషన్ వేసింది అది ప్రస్తుతం పెండింగ్ ఉంది నిన్న కూడా అధ్యక్ష నిన్న హైకోర్టు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఆర్డర్ పాస్ చేసింది ఎన్ఎంసి గైడ్ ను పూర్తిగా పాటించాలి అనే కోర్టు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అయితే బెంచ్ లో కూడా ఒక కేసు పెండింగ్ ఉంది అధ్యక్ష ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తే అధ్యక్ష ఈ ఇటీవల రకరకాలుగా పబ్లిక్ నోటీసులు ఇస్తా వచ్చింది ఎన్ఎంసీ వాటిని ఆధారంగానే మనం తీసుకున్నాం ఇటీవల సెక్రటరీకి రాసిన ఒక ఉత్తరంలో ఆగస్ట్ నెలలో రాసిన ఉత్తరంలో ఎనీ ఎఫ్ఎంజీ సెక్రటరీ ఎన్ఎంసీ క్లారిఫికేషన్ దట్ ఎనీ ఎఫ్ఎంజీ హూ స్టడీడ్ ఎ పోర్షన్ ఆఫ్ ద కోర్స్ ఆన్లైన్ గో ఈక్వల్ పర్సన్ ట్రైనింగ్ ఇన్ దిస్ కంటెస్ట్ ఫారెన్ మెడికల్ సర్టిఫికేట్ యాక్చువల్లీ Without actually extending the period of study and without ensuring that the additional training has occurred in physical mode are acting in contradiction to the intent and requirement of the FMGL regulations. సచ్ సర్టిఫికేట్స్ ఇష్యూడ్ వితౌట్ జనైన్ కాంపెన్సేషన్ ది వెరీ స్పిరిట్ అండ్ పర్పస్ ఆఫ్ ది ఎఫ్ఎంజీఎల్ రెగ్యులేషన్ ది ఇంటగ్రిటీ అండ్ క్వాలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఫర్ ప్రాక్టీషనర్స్ ఇంటెండింగ్ టు ప్రాక్టీస్ ఇన్ ఇండియా అని చాలా స్పష్టంగా పేర్కొంది అధ్యక్ష ఈ నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చిన మాట వాస్తవమే అధ్యక్ష రాజస్థాన్ రాష్ట్రంలో ఈ రకంగా ఈ ఏదైతే ఆన్లైన్లో చేశారో ఆ పీరియడ్ని ఆఫ్లైన్లో చేయాలి అధ్యక్ష లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్షిప్ చేయాలి ఇంటర్న్షిప్ అనేది ప్రతి ఒక్కరికి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అనేది మ్యాండేటరీ ఏ ఈ కోవిడ్ సమయంలో ఏ అయితే ఒక సంవత్సరం అక్కడ ఆన్లైన్లో చేసి ఉంటే వెళ్ళి ఆఫ్లైన్ చేసి రావాలి లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్షిప్ చేయాలి ఇక్కడ రెండు సంవత్సరాలు ఆన్లైన్లో చేసి ఉంటే ఇక్కడ రెండు సంవత్సరాలు అంటే వన్ ఇయర్ ఇంటర్న్షిప్ రెండు సంవత్సరాలు క్లర్షిప్ చేయాల్సిన ఇది నిబంధన ఎన్ఎంసీ ప్రకారం ఉంది అధ్యక్ష కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి రాజస్థాన్ రాష్ట్రంలో అది వేవి పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల ఎన్ఎంసీ రికమెండేషన్ మీద అక్కడ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష ఇంకో రాష్ట్రం పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో కూడా ఇదే విధంగా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం వల్ల నిబంధనలు పాటించిన విద్యార్థులకి అక్కడ కూడా ఆ రిజిస్ట్రాన్ని తొలగించడం జరిగింది అధ్యక్ష ఇది ఒక్కొక్క కేసుని ఒక్కొక్క రకంగా చూడాల్సింది ఉంది అధ్యక్ష అయితే వీటిని మేము ప్రభుత్వం దీని పట్ల చాలా సానుభూతిగా ఉంది మూడు వందల ముప్పై ఐదు మంది ఎవరైతే ఉన్నారో కోర్టుకు పోయి ఉన్నారో చాలామంది దీంట్లో కొన్ని ఉన్నాయి అధ్యక్ష ప్రభుత్వం తర్వాత ఏం చేసిందంటే ఈ సర్టిఫికేట్ తెస్తున్న వాటిల్లో ఎన్ఎంసి కోట దీని ప్రకారం ఎంబసీకి రాయడం మొదలుపెట్టింది అధ్యక్ష మాకు కూడా ఏపీఎంసీకి కూడా ఎంబసీకి రాయాల్సిందిగా చెప్పడం జరిగింది అక్కడి నుంచి వివరాలు తీసుకోవాలి చాలా మంది విద్యార్థులు வர்சனார்ஷ நீங்கள் <ín> క్లియర్ థిరిటికల్ ఆన్లైన్ చేసినా పర్లేదు అధ్యక్ష కానీ ప్రాక్టికల్స్ని ఖచ్చితంగా ఫిజికల్లోనే చేయాలి కాబట్టి ఇది నిబంధనను ఉల్లంఘించడానికి అవకాశమే లేదని చెప్పి ఎన్ఎంసీ చెప్పింది దానికి అనుగుణంగా హైకోర్టు నుంచి కూడా ఉత్తర్వు వచ్చింది అయినప్పటికీ మేము నిన్న కూడా ఈ విషయం మీద మాట్లాడిన తర్వాత మా కి ఈ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్తో మాట్లాడి మేము ఎన్ఎంసీని కూడా ఒక లెటర్ రాసాము అధ్యక్ష ఏమైనా అధ్యక్ష ఇప్పుడు పెండింగ్లో ఇంకా ఎంబసీల నుంచి ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ఒక టెంపరీ రిజిస్ట్రేషన్ లాగా సబ్జెక్టు వెరిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందా తద్వారా వాళ్ళు పీజీ నీట్ విద్యా పరీక్షలకు ప్రవేశ పరీక్షలకు పాల్గొనడానికి అవకాశం కలుగుతుందనే ఉద్దేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష అది కాకుండా నేను ఒక ఐదు రోజుల క్రితం గౌరవ కేంద్ర మంత్రి విదేశాంగ మంత్రి కూడా ఒక ఉత్తరం రాశాను అధ్యక్ష ఎందుకంటే ఉక్రెయిన్లో ఈ ఎంబసీ నుంచి వివరాలు రావడం ఇండియన్ ఎంబసీ నుంచి విద్యార్థుల వివరాలు రావడం ఆలస్యమవుతున్న నేపథ్యంలో మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది విద్యార్థుల దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని అంటే అక్కడ అక్కడ ఎవరైతే ఆ ఎంబసీలో ఈ ట్రాన్స్లేటర్ ఉంటారో ఆ ట్రాన్స్లేటర్ మొన్న యుక్రెయిన్ ఉద్యమంలో చనిపోయారు కాబట్టి కొత్త ట్రాన్స్లేటర్ నియామకం కాలేదు కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది అని చెప్పిన నేపథ్యంలో నేను కేంద్ర మంత్రి గారికి లెటర్ రాశాను అధ్యక్ష ఏ ఏ దేశాల నుంచి అయితే విద్యార్థులు ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఈ ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతుందో ఆ ఎంబసీలు కాస్త స్పీడప్ చేయాల్సిందిగా ఎక్స్పెడేట్ చేయాల్సిందిగా తద్వారా ఈ ఎఫ్ఎంజీలు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రాని కారణంగా ఇబ్బందులు పడకుండా వాళ్ళు పీజీలో ప్రవేశ పరీక్షల్లో పాల్గొనేలాగా అవకాశం కల్పించాల్సిగా కోరుతున్నాం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సానుభూతి ఉంది కానీ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ నిబంధనలు అనుసారంగా మాత్రమే ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది ధన్యవాదాలు